యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. చూడండి, ఈ స్క్రీన్ మీద కనబడుతున్నది లిక్విడ్ అండి. తలకు కానీ, ఒంటికి కానీ, చెప్పులకు కానీ నీకు ఎక్కడ వీలుంటే అక్కడ పూసుకోవచ్చు. ఇది పూస్తే కనబడినటువంటి లిక్విడ్ అండి. ఇదిగో చూడండి, కనబడినటువంటి లిక్విడ్ అన్నమాట. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మరొకటి వచ్చేసి కడుపుకు పెట్టేది, అది తినే తాగే దాంట్లో పెట్టవచ్చు అన్నమాట. అయితే ఈ మరుగుమందును ఎందుకు పెట్టుకోవాల్సి వస్తుందంటే, భార్యాభర్తల సమస్యలకు కానీ, ప్రేమికుల మధ్య సమస్యలకు కానీ, మనం ఎవరికైతే పెట్టాలనుకుంటున్నామో వాళ్లకు గనక ఇది పెట్టినట్లయితే వాళ్ళు మన చెప్పు చేతల్లో ఉంటారు, మనం చెప్పిందే వింటారు. ఇది ఒక్కసారి పెడితే చాలు, కేవలం 24 గంటల్లో మీ వశమైపోతారు. మీరు ఎక్కడ ఉన్నా సరే కొరియర్ రూపంలో ఇది మీకు పంపిస్తాను. అదేవిధంగా చాలా సంవత్సరాల నుండి విడిపోయిన భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, పిల్లలకు కానీ, అత్తమామలకు కానీ వారి పేర్ల ద్వారా 7 రోజుల్లో మీకు దగ్గర చేస్తాను. ఇంకా మీ ఒంట్లో సమస్యలు కానీ, మీ ఇంట్లో ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీరు మాతో మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.